మహేష్ బాబు గురించి ఇంట్రెస్టింగ్ స్టోరీతో ఈ రోజు మీ ముందుకు వస్తున్నాం. మహేష్ బాబు ఇటు గ్లామర్ అటు యాక్షన్ తో రాజమౌళి డైరెక్షన్ లో S S M B twenty nine movie వస్తుంది. ఈ సినిమా బడ్జెట్ అక్షరాల వెయ్యి కోట్లని తెలియవచ్చింది. ఈ సినిమా కోసం మహేష్ బాబు పారితోషికం మూవీలో వచ్చిన లాభాల్లో ముప్పై ఐదు శాతం వరకు షేర్ తీసుకున్నట్లు సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మహేష్ బాబు ఇలా సినిమాకు లాభాలు వస్తే షేర్, నష్టాలు వస్తే జీరో రెమ్యునరేషన్ తీసుకోవడం వల్ల రెమ్యునరేషన్ విషయంలో కొత్త ట్రెండ్ సెట్ చేసిన ఏకైక హీరోగా మహేష్ బాబు రికార్డ్ క్రియేట్ చేశారని చెప్పవచ్చు. ఇప్పుడు రాజమౌళి కూడా మహేష్ బాబును అనుసరిస్తున్నారట. అసలు రెమ్యునరేషన్ అంటూ తీసుకోకుండా వచ్చే ప్రాఫిట్ లో షేర్ మాత్రమే తీసుకుంటున్నారట. ఈ దారిలో చాలా మంది హీరోలు వెళ్లే అవకాశం ఉంది. దీనంతటికీ కారణం సినిమా బడ్జెట్, హీరో రెమ్యునరేషన్ పెరగడమే అని చెప్పుకోవచ్చు. ఈ మధ్య విడుదలైన పుష్ప టూ మూవీకి అల్లు అర్జున్ దేశంలో అత్యధిక మూడు వందల కోట్ల పారితోషికం అందుకున్న హీరోగా నిలిచారు. ప్రస్తుతం హీరోల అధిక రెమ్యునరేషన్ వల్లే సినీ పరిశ్రమ మనుగడకు ఇబ్బందిగా మారనుంది. అయితే పారితోషికం విషయంలో మహేష్ బాబు నిర్ణయం నిర్మాతలకు ఊరట కల్పించేలా ఉండడంతో ప్రిన్స్ ను అభినందిస్తున్నారు. ఇదని మహేష్ బాబు పారితోషికం కహాని. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.